ఈ యొక్క లైవ్ చూస్తున్నటువంటి దైవ పిల్లలందరికీ ప్రభు పేరట నా యొక్క ఉదయకాల శుభములు తెలియపరుస్తున్నాను. ఎలా ఉన్నారు? ఉదయమున లేచారా? ప్రార్థన చేసుకున్నారా? దేవుని వాక్యాన్ని ధ్యానించారా? బైబిల్ చదువుతున్నారా? ఇదిగో దేవుని యొక్క మహాకృప నిన్నటి దినమంతా కాచి కాపాడి కీడుల నుండి, శోధన నుండి మనల్ని తప్పించి, మనకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి, మనకు స్వస్థతను అనుగ్రహించి, దేవుడు నిన్నటి దినమున మనకు చేయాల్సిన మేలులన్నీ చేసి అద్భుతమైనటువంటి ఈ దినానికి దేవుడు మనల్ని నడిపించాడు. ఈ నవంబర్ ఇరవై రెండవ తారీఖున మనమందరము ఇలా క్షేమముగా, సజీవముగా, ఆరోగ్యముగా, బలముగా ఉన్నామంటే దేవుని కృప. దేవుని కృప లేకుండా, దేవుని సహాయం లేకుండా ఈ భూమి మీద నరులు జీవించటం చాలా కష్టమండి. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని దేవుడు మనకిచ్చాడు. ఈ దినాన్ని మనము ప్రార్థన పూర్వకంగా మనము ప్రారంభించుకొని ముందుకు కొనసాగుదాం. ఈరోజు మనము వాగ్దానాన్ని చూసినట్టయితే యోబు గ్రంథం నుంచి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ముప్పై మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనములో మనం చూసినట్టయితే అక్కడ యోబునకు దేవుడు కలుగు చేసిన స్వస్థత చూస్తే బాలుర మాంసము కన్నా ఆరోగ్యముగా ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన స్థితి పూర్వకాలపు స్థితి కంటే బలముగా ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అవునండి, యోబును మనం గమనించినట్టయితే, యోబు యొక్క సాక్ష్యాన్ని మనం చూసినట్టయితే, యోబు చరిత్రను మనం చూసినట్టయితే, యోబుకు కలిగిన వాటిలో మనం ఏం కలిగి ఉన్నాం, మనము ఏమి అనుభవిస్తున్నాం, ఏ శ్రమను అనుభవిస్తున్నాం, దేవుడి చేత అనుమతి ఇవ్వబడినటువంటి ప్రతి శ్రమను స్వీకరించాడు యోబు గారు. తన భార్యతో ఒకే మాట అన్నాడు. తన భార్య తన స్థితిని చూడలేక, తన పరిస్థితిని చూడలేక, ఏమయ్యా నీ యథార్థత, నీ యథార్థత చల్లగుండా నీ బాధను నేను దగ్గరుండి చూడలేకపోతున్నాను, ఆ దేవుణ్ణి దూషించి నువ్వు మరణమై పోరాదా, నీ భార్యగా నేను దగ్గరగా ఉండి ఈ నీ స్థితిని నేను చూడలేకపోతున్నానయ్యా అంటూ తన భర్తను మందలించింది. దానికి యోబు తన భార్యని ప్రేమిస్తూ ఆత్మీయంగా గద్దిస్తూ, ఏమ్మా మూర్ఖురాలు మాట్లాడినట్టుగా మాట్లాడమాకో, అన్నీ ఇచ్చినప్పుడు మనం అనుభవించలేదా? అన్నీ దేవుడే మరలా తీసుకుని వెళ్ళాడు, మళ్ళా ఇస్తాడు. ఓపికతో నిరీక్షణతో ఎందుకంత మనకు భయం అనేసి తన భార్యను ఒప్పించుకున్నాడు. రెండు రకాలుగా మాట్లాడుతున్నాడు. ఆమెకు అర్థం కాకుండానే మూర్ఖురాలా అంటున్నాడు. మూర్ఖురాలు మాట్లాడినట్టుగా మాట్లాడమాకు అని మాట్లాడుతున్నాడు. అవునండి, చాలామంది జీవితాలను మనం చూసినట్టయితే దేవుడు అన్నీ అనుగ్రహించినప్పుడు అనుభవిస్తారు. దేవుడు అన్నీ ఇచ్చినప్పుడు అనుభవించి సంతోషిస్తారు. ఒకరోజు శ్రమ రాగానే దేవుని నుండి విడిపోయి దేవునికి దూరంగా ఉంటారు. దేవుడు మాకేం చేసిండు, దేవుడు మాకేం మేలు చేసిండు అంటూ మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళ పరిస్థితిని గురించి పౌలు గారు రాసిన పత్రికలలో ఆఖరి పత్రిక హెబ్రీ ఆరు ఆరులో ఘోరమైనటువంటి స్థితి ఉంటుంది. నాలుగు ఐదు ఆరు వచనాలు చూసినట్టయితే అక్కడ అద్భుతమైన మాటను మనం చూస్తూ ఉన్నామండి. ఒకప్పుడు వెలిగించబడి పరలోక వరములను అనుభవించి దివ్యవాక్యమును విని ఎవరైతే తొలగిపోతారో వారు మరలా మారు మనసు పొందాలని దేవుని దగ్గరికి వచ్చినా అది సాధ్యపడదాట, సాధ్యపడదు. మనకు ఇష్టం వచ్చినట్టుగా మనము జీవించటం కాదు, దేవుని చిత్తములో దేవుని ఇష్టములో మనం బ్రతకాలి, జీవించాలి. దేవుని ఇష్టం కోసం దేవుని చిత్తం కోసం బ్రతికినటువంటి పేదవాడైన దరిద్రుడైన లాజరు పరలోకానికి ఎక్కిపోవటానికి సాధ్యపడ్డది. దేవుని కొరకు పేదరికాన్ని అనుభవించాడు. జీవగ్రంథంలో తన పేరు రాయబడి ఉన్నది. మన జీవితాలు కూడా ఈ భూమి మీద ఎలాగనైనా బ్రతకొచ్చండి. మన జీవితాలు ఈ భూమి మీద ఎలాగనైనా ఉండొచ్చండి.
దేవుని కొరకు మనం నిలబడాలి. యోబు అలానే నిలబడ్డాడు. బాలుర బల మాంసము కంటే బలముగా ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. వాని మాంసము బాలుర మాంసము మాంసము కంటే ఆరోగ్యముగా ఉందంట, శక్తివంతంగా ఉందంట, బలముగా ఉందంట. స్వస్థత పొందుకున్నాడు, ఆరోగ్యం పొందుకున్నాడు. నా ప్రియమైన దైవ పిల్లలారా, ఈ ఉదయకాలంలో ఈ మాటలు ఆలకిస్తున్నటువంటి ఓ దేవుని యొక్క ప్రజలారా, ఈరోజు ప్రార్థన చేసుకుని మీ యొక్క హృదయాలను దేవుని యొద్దకు తీసుకొచ్చి దేవునికి సరెండర్ అవుతారా? మీ హృదయాలను దేవుని యొద్ద పెడతారా? పెడితే ఈ దినం దేవుడు మనకి అద్భుతమైనటువంటి ఆ ఆరోగ్యము, ఆశీర్వాదము, దీవెన, స్వస్థత ఇవన్నీ కలుగు చేస్తాడండి. దేవుడు చూస్తున్నాడు ఎవరు తన యొద్దకు వస్తున్నారని. దేవుడు చూస్తున్నాడు తన కొరకు ఎవరు నిలబడతారా అని. దేవుడు చూస్తున్నాడు తన కొరకు ఎవరు వస్తారా అని. సృష్టిని వెంబడించడం కాదు, సృష్టిని సృష్టించిన సృష్టికర్తను మనం వెంబడించాలండి. సర్వమూలాలలో ఆయన ఉన్నాడు, సర్వాంతర్యామి. ఆ జ్ఞానితో మనము ముందుకు వెళ్తే రేపు యుగ యుగాలు కూడా మనము మన జీవితం, మన బ్రతుకులు ఆయనతో శిథిలమవ్వకుండా, పాడవకుండా ఆయన ఉన్నన్ని రోజులు కూడా మనం బ్రతుకుతాం. ఆయనకి మరణము లేదు. ఆయన ఆదియు అంతము లేనివాడు. ఆయనను మనం వెంబడిస్తే మన జీవితాలకు కూడా అంతము ఎన్నడూ ఉండదండి. దేవుని యొద్దకు నువ్వు ఈ దినం నువ్వు వచ్చినట్టయితే దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. ఏ స్థితిలో ఉన్నావు నువ్వు? అనారోగ్యంతో ఉన్నావా? నువ్వు బలహీనంగా ఉన్నావా? నువ్వు ఏ స్థితిలో నీ ఉదయకాలము ఉండి నువ్వు దేవుని సన్నిధిలో మొరపెడుతున్నావు? నీ స్థితిని ప్రభు చూస్తున్నాడు. ఆర్థిక పరిస్థితులు అడ్డుగా ఉన్నాయా నువ్వు దేవుని యొద్దకు రావటానికి? నీ దేవుడి మీద నువ్వు భారమై దేవుడు సకాలానికి నిన్ను నడిపిస్తాడు. ఎలీషా దగ్గరకు ప్రవక్త శిష్యుల్లోని ఒకని భార్య ఎలీషా దగ్గరకు వచ్చింది.
నా ఏలినవాడా, మరి నీ శిష్యుడైనటువంటి ప్రవక్త నా భర్త నీ దగ్గర ఉండినప్పుడు మా కుటుంబం నిమిత్తము ఎంతో అప్పు చేశాడు. ఇప్పుడు ఆ అప్పు ఇచ్చిన వారు మా పిల్లల్ని నన్ను ఇబ్బంది పెడుతున్నారు, మాకు సహాయం చేయమని అడుగుతుంది. అమ్మా, నీ దగ్గర ఏముంది అది నాకు. అద్భుతం ఏంటంటే ఆ ప్రవక్త వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆ ఇంటికి అప్పైతే చేశాడులే కానీ దేవుని అభిషేకాన్ని ఉంచిపోయాడండి. అమ్మ, నీ ఇంటిలో ఏముంది అన్నప్పుడు, అయ్యా బుడ్డిలో నూనె తప్ప ఇంకేమీ లేదయ్యా మా ఇంటిలో, అది చాలు నీ అప్పు తీర్చబడటానికి, నువ్వు బాగుపడటానికి, నీ స్థితిగతులు బాగుండటానికి అని ఎలీషా గారు అన్నారండి. ఆ పరిస్థితుల్లో వారింటిలో జరిగిన అద్భుతాన్ని మనం చూస్తా ఉన్నాం. అవునండి, దేవుడు ఏదైనా చేయగలడు, కథ మొత్తం మార్చగలడు. మనకు జరుగుతున్న పరిస్థితులను, సంభవాలను చూసినప్పుడు అసలు దేవుడు ఉన్నాడా అనే ప్రశ్న మనకు వస్తూ ఉంటుందండి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఏంది మాకు ఇలా కలుగుతుంది, మాకేంటి శోధన, మాకేంటి బాధ, మాకేంది కష్టాలు అనేసి మనం అనుకుంటా ఉంటాం ప్రియులారా. కానీ మనకు కలుగుతున్నటువంటి శ్రమ ఆయన చూస్తున్నాడు. నీవు అయ్యో అమ్మో అనుకుంటున్నావు, కానీ నీ బాధ ఆయన భరిస్తున్నాడు, నా బాధ ఆయన భరిస్తున్నాడు, మన అందరి శ్రమలు ఆయన భరిస్తున్నాడు. దైవ పిల్లలారా, చిన్న చిన్న శ్రమలు వస్తున్నాయి అనేసి మనం దేవుని యొద్ద నుండి తొలగిపోకూడదు. దేవుని కొరకు నిలబడే వారిగా మనం ఉండాలి. ఆమేన్. నయమానుని మనం చూసినట్టయితే, నయమాను జీవితాన్ని మనం చూసినట్టయితే ఆయన ఒక ఆ రాజుగా ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం, ఒక శతాధిపతిగా ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. తను ఘోరమైనటువంటి వ్యాధి గ్రస్తుడై బాధపడుట ఆ ఇంటిలో ఉన్నటువంటి ఒక చిన్నది గమనించి అద్భుతమైనటువంటి శుభవార్త తెలియపరిచింది, ధైర్యం చేసింది.
తన భార్య తన నయమాను భార్యతో మాట్లాడింది. మా మనకు దగ్గరలోనే దైవజనుడు ఎలీషా ఉన్నాడు, అక్కడికి వెళ్తే సార్ బాగుపడతాడు. ఎస్, వెంటనే నువ్వు ఏపాటిదాన్ని, నువ్వు ఎంతటిదాన్ని, నువ్వు మాకే చెప్తావా అని ఎదురు తిరగలేదు, ఆమెని శిక్షించలేదు, గద్దించలేదు. ఆ చిన్నది చెప్పినటువంటి మాట ఒక గొప్ప అధికారిని స్వస్థత పరచటానికి, స్వస్థత పొందటానికి కారణమైంది. ఆ చిన్నది ధైర్యం చేసినట్టుగా ఈ రోజున మనం కూడా ధైర్యం చేస్తే ఎంత బాగుంటుంది. ఈ రోజుల్లో అలా ధైర్యం చేసేటోళ్ళు లేరండి. దేవుని యొక్క సువార్త కొరకు సాహసం చేసేవాళ్ళు లేరండి. నయమాను వెళ్ళాడు, తన పనివారితో కలిసి దైవజనుడైన ఎలీషా దగ్గరికి వెళ్ళారు. కానీ నిరాశ ఎదురైంది ఎవరికి? నయమానుకి. నాకు ఆరోగ్యం బాగులేదన్నాను కదా, వచ్చి నా స్థితి ఎలా ఉందో చూస్తాడేమో అనుకున్నాను, నన్ను తాకుతాడేమో అనుకున్నాను, నన్ను తడిమి చూస్తాడేమో అనుకున్నాను, నాకేదైనా మంత్రం ఇస్తాడేమో అనుకున్నాను, నాకేదైనా చదివిస్తాడేమో అనుకున్నాను. ఇదేది జరగలేదు. నన్ను చూడకుండానే, నన్ను నాకు నా మీద ఆయన చెయ్యి పెట్టకుండానే యొర్దాను నదిలో ఏడు సార్లు మునగమంటాడేంటి? మా ఊర్లో నదులు లేవా? ఓ గొప్ప గొప్ప నదులు ఉన్నాయి, మంచి మంచి నదులు ఉన్నాయి. ఆ స్నానం ఏదో నేను అక్కడ చేసుకోలేనా? ఇంత దూరం వచ్చి ఈ నదిలో స్నానం చేయటానికా అనేసి ఆయన గారికి కోపం వచ్చిందండి. అయితే పక్కనున్నటువంటి తన దాసుడు, ఏలినవాడా, వారు మనకేమైనా బలమైన పని ఏమైనా చెప్పారా? సింపుల్ స్నానమే కదా, స్నానం చేసినాక ఆయన గారు మనల్ని కలుస్తారేమో, స్నానం చేసిన తర్వాత మనల్ని లేదా లోపలికి రమ్మంటాడేమో, ఆయన చెప్పింది మనం వినకుండా ఇలా వెళ్ళిపోతే నువ్వు ఎలా బాగుపడతావు, నీకు ఎలా స్వస్థత వస్తుంది అనేసి ఆ దాసుడు నయమానుతో మాట్లాడినప్పుడు నయమాను తగ్గించుకొని ఆ యొర్దాను నదిలో ఆరుసార్లు మునిగి ఏడోసారి మునిగి తేలేటప్పటికల్లా అద్భుతమైనటువంటి స్వస్థత పొందుకున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దైవజనుడు చెప్పిన మాట విన్నాడు. ఎవరు? నయమాను. ఫస్ట్ ప్రారంభంలో కోపగించుకున్నాడు, కానీ నయమాను దేవుని మాట అనగా దైవజనుని మాట విని యోర్దాన్ నదిలో స్నానం చేశాడు. దైవ పిల్లలారా, మొదటి రాజుల రెండవ రాజుల గ్రంథము ఐదవ అధ్యాయం పద్నాలుగు వచనంలో మనం ఈ మా ఈ మాటలను చూస్తూ ఉంటాం. చూశారా, దేవుడు ఆయన యొద్దకు వచ్చిన వారిని ఎవరిని కూడా ఒట్టిగా పంపించడండి. సమస్తం ఆయన చేతిలో ఉంది. మన ఆరోగ్యం అనే చేతులు ఆయన చేతిలో ఉంది. మన జీవితాలు ఆయన చేతిలో ఉన్నాయి. ఈ మూడు నాళ్ళ ముచ్చట కోసం కాదు మన జీవితాలు. బ్రతికినన్ని రోజులు ప్రభు కోసం మనం బ్రతకాలి. లోగడ మనం ఎలా బ్రతికామో, ఎలా జీవించామో మనకైతే తెలియదు. కానీ ప్రభుని మనం తెలుసుకున్న కాడ నుండి కూడా మనం దేవుని కొరకు మనం బ్రతకాలి. దేవుని కొరకు మనం బ్రతకాలి. నా ప్రియమైన దైవ పిల్లలారా, దేవుని యొక్క ప్రజలారా, ఈ ఉదయకాలం ఏ బలహీనతతో నువ్వు ఉన్నావు, ఏ సమస్యతో నీవు ఉన్నావు, దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీకున్న పరిస్థితిని అయినా బాగు చేయాలని ఉదయకాలం కోరుకుంటున్నాడు. నువ్వు ప్రార్థన చేయి. నువ్వు దేవుని దేవుని కార్యం ఎదురు చూడు. దేవుడు ఖచ్చితంగా ఈ ఉదయకాలం నీకు స్వస్థత కలుగు చేస్తాడు. దైవ పిల్లలారా, ఈ లైవ్లో చూస్తున్నటువంటి వారితో ప్రభు మాట్లాడుతున్నాడు. నువ్వు బలహీనతలోనూ ఉన్నావు, ఏ అనారోగ్యంతోనే ఉన్నావు, నువ్వు ప్రభుని నీ ఆరోగ్య స్థితి ఏందో ఆయన చూస్తున్నాడు. నువ్వు ప్రభుని అడుగు. ఇప్పుడే నువ్వు మేలు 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 పొందుకుంటావు. ఇప్పుడే నువ్వు స్వస్థత పొందుకుంటావు. ఇప్పుడే నువ్వు ఆరోగ్యం పొందుకుంటావు. ఈ లైవ్ వీక్షిస్తున్నటువంటి వారిలో సహోదరుడు దానియేలు అనేటటువంటి కుమారుడు మరి కామెర్లతో అనారోగ్యముతో బాధపడుతున్నాడు. తప్పకుండా కుమారుడా దానియేల్, ఈ ఉదయకాలం దేవుడు నీకు స్వస్థతిస్తాడు.
నువ్వు దేవుని మీద విశ్వాసం ఉంచు, దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. దేవుని కార్యాన్ని నువ్వు ఈరోజు చూడబోతున్నావు. దేవుడు మీ దుఃఖాన్ని నాట్యముగా మార్చబోతున్నాడు. యోబు జీవితాన్ని మనం గమనించినట్టయితే యోబు జీవితంలో కూడా ఎంతో బాధను అనుభవించి, ఎన్నో ఎంతో శ్రమను అనుభవించి ఆయన మరలా తిరిగి ఆయన ఆరోగ్యాన్ని పొందుకున్నాడు. ఆఖరి అధ్యాయంలో మనం చూసినట్టయితే రెండంతల ఆశీర్వాదం పొందుకున్నట్టుగా మనం చూస్తా ఉన్నాం. పెద్దలు అన్నారు ఈ సామెత, ఈ మనిషి అట భూమి మీద నివసించే ప్రతి మనిషి పని జరిగేదాకా ఓపికతో ఉంటారట, అన్నం ఉడికేదాకా ఓపికతో ఉంటారట, కానీ ఆరేదాకా ఆగరాట. ఉడికింది కదా ఇంకా. కాబట్టి దేవుడు తన కార్యము మనం అనుకున్నంత ఈజీగా ఏం చేయడండి, మనం అనుకున్నంత క్షణంలో అవదండి. ఆయన అనుమతిలో జరుగుతుంది ఏదైనా, ఆయన చిత్తంలో జరుగుతుంది ఏదైనా. దేవునికే డైరెక్షన్ ఇచ్చేవాళ్ళం కాదు మనం. ఏది జరిగినా ఏమైనా దేవుడు మన మనకు మేలు చేసేంత వరకు మనము వెయిట్ చేయాలండి, ఆగి రుచి చూడాలి. దైవ పిల్లలారా, ఈ ఉదయకాలం ఈ లైవ్లో ఉన్నటువంటి మీ అందరికీ ప్రత్యేకమైన నిండు వందనాలు. ఈ వాగ్దానాన్ని మీరు ఆ పట్టుకొని ప్రార్థన చేయండి. యోబు గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో బలమైనటువంటి స్వస్థత గురించి ఇక్కడ మనం కనపడతా ఉంటుంది. అప్పుడు వాని మాంసము బాలుర మాంసము కంటే ఆరోగ్యముగా ఉన్నట్టుగా మనం చూస్తున్నాము. వాని స్థితి అంతకు ముందంటే బాగుగా ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి ఈ వాగ్దానాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మలను ఈ ఉదయకాలము దీవించి మేలులతో ఆశీర్వాదములతో దేవుడు మిమ్మలను తృప్తిపరచుగాక. చిన్న మాట ప్రార్థన. దయగలిగిన మా తండ్రి, దయామయుడు, కృపగలిగిన మా యేసయ్య, మీకు స్తోత్రం. ఈ ఉదయకాల ఈ లైవ్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీ చేతులకు అప్పగిస్తున్నాను అయ్యా. ఈ లైవ్లో దానియేలు అనే అయ్యా మరి కుమారుడు కామెర్లతో లివర్ సమస్యతో బాధపడుతున్నాడని వారు తెలియపరిచారు. ప్రభువా, ప్రార్థిస్తున్నాను యేసుక్రీస్తు నామములో ఆ కుమారునికి స్వస్థత శీఘ్రముగా అనుగ్రహించుదువుగాక. స్వస్థత అనుగ్రహించండి ప్రభు. ప్రతి అనారోగ్యమును, అంధకార శక్తులను, శారీరక బలహీనతలను యేసు నామములో ఇప్పుడే గద్దించి బంధిస్తున్నాము తండ్రి. ఈ లైవ్లో ఈ యొక్క వాక్యాన్ని అయ్యా మరి అనుసరించినటువంటి, వినినటువంటి, ఏకీభవించినటువంటి వారిని కూడా ప్రభువా మీరు దీవించి ఈ యొక్క లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరిపైన మీ యొక్క అభిషేకాన్ని కుమ్మరించమని, ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదాలు కుమ్మరించి మహిమ పొందమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. మరి ఉదయకాలం పరలోక ప్రార్థన చూసుకొని మనం ముందుకు వెళ్దాం. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరునుగాక. మా అనుదినాహారం మాకు నేడు దయచేయండి. మా రుణస్తులను మేము క్షమించిన ప్రకారం మా రుణములను మీరు క్షమించండి. మమ్మను శోధనలోకి తేక దుష్టు నుండి మమ్మల్ని తప్పించండి. ఎందుకనగా రాజ్యము, భారము, శక్తి, మహిమ నిరంతరము నీవై ఉన్నావు కాబట్టి నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మక దీవెనలు, ఆయన యొక్క అన్యోన్య సహవాసం మనకును మన కుటుంబానికి, సకల పరుషులకును, ఈ లైవ్లో వీక్షి ఒక్కరికి, అనారోగ్యముతో ఉన్నటువంటి దానియేలుకును ఆయన దీవెనలు, ఆయన ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. అందరికీ praise Lord. God bless you all. God be with you.